అలా చెప్పండి, ఈరోజు ఉదయాన్న గోరేటి రమేష్ గారిని తీసుకెళ్ళినటువంటి విధానం కావచ్చు, వీటన్నిటిపైన మీరు పోలీస్ స్టేషన్ పోయినప్పుడు మీకు ఏం చెప్పారు? వాళ్ళు కేసు పెట్టిరా ఎవరన్నా, లేదంటే ఏదైనా వేరే కారణాలు ఉన్నాయా?
గోరేటి రమేష్ అని కాదు, రేపు నిన్ను తీసుకపోయినా నన్ను తీసుకపోయినా కాన్స్టిట్యూషన్లో ఒక పద్ధతి ఉన్నది, చట్టాలలో ఒక పద్ధతి ఉన్నది.
ఓకే.
ఎవరికి ఎటువంటి హక్కులు ఇచ్చారు, ఎటువంటి చట్టాలు ఇచ్చారు. ఆయన ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఆయనకు ఉంది. ఆయన కలిగినటువంటి బాధ, ఆయనకు ఉన్నటువంటి ఆలోచన సమాజంతో పంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆయనకు. కాబట్టి ఆయన he has expressed his feelings.
Okay.
వాడు పాట రాస్తాడు, వాడు మాట్లాడతాడు, వాడు రాస్తాడు. ఆ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ నీకు కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. దాని ఆ హక్కుతోనే ఆయన రాసిండు తప్ప ఆయన ఈరోజు ఒక టెర్రరిస్టో, మావోయిస్టో, ఇంకోటో ఇంకోటో కాదు.
ఓకే.
మీకు already Arnesh Kumar versus state of బీహార్లో కూడా గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ అని ఒకటి ఉంటుంది. ఇది కాకుండా పోలీసు వాళ్ళకంటే ఇన్స్పెక్టర్ లెవెల్ వాళ్ళకు ఒక ఎస్ఓపి అని ఉంటుంది, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్. అంటే నువ్వు ఒకరిని అరెస్ట్ చేసేటప్పుడు ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఇంటి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ భార్యకో, వాళ్ళ తమ్మునికో, అన్నకో, వాళ్ళ అమ్మకో, వాళ్ళ నాయనకో సంతకం తీసుకొని మాత్రమే నిన్ను పట్టుకునేటటువంటి హక్కు పోలీసు వాళ్ళకు ఉంటుంది. పోలీసు వాళ్ళకు స్పెషల్ చట్టాలు ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ లేవు.
అంటే ఈరోజు ప్రొద్దున షార్ట్ మీద ఆయన అరెస్ట్ చేసుకొని తీసుకుపోయినటువంటి సందర్భం ఏం చెప్తా ఉన్నారు మీరు అడిగినప్పుడు మరి?
అది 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 రాజ్యాంగబద్ధమైంది, చట్టబద్ధమైనటువంటి అరెస్ట్ అయితే కాదు. నేను పోయిన తర్వాత ఫస్ట్ అడిగినటువంటి అంశము, కంప్లైంట్ ఎవరిచ్చారు, నాకు కంప్లైంట్ కాపీ ఉందా, ఎఫ్ఐఆర్ అయితే ఎఫ్ఐఆర్ నెంబర్ ఏంది, ఎందుకు చేశారు. ఎందుకనంటే నేను కంప్లైంట్ చూసిన తర్వాత ఆ కంప్లైంట్ ప్రకారం ఎఫ్ఐఆర్లో చట్టాలు ఉన్నాయా లేవా, ఒకవేళ రిమాండ్ చేస్తే రిమాండ్ డైరీ ఉండాలి, ఇవన్నీ ఉంటాయి వాళ్ళు మెన్షన్ చేసుకోవాల్సినవి.
ఓకే.
నేను కంప్లైంట్ ఏది అనే వరకే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. లేదు సార్ తర్వాత మాట్లాడతాం ఒక 2 నిమిషాలని లోపల తీసుకెళ్లారు.
ఓకే. ఓకే.
వాస్తవంగా మరి కంప్లైంట్ ఉందా లేదా అనేది పోలీసు వాళ్ళు చెప్పాలి. కానీ మీరు సుప్రీంకోర్టుకి వినకున్నా హైకోర్టుకి వినకున్నా మీ సదరు డీజీపీ ద్వారా వచ్చినటువంటి సర్క్యులర్ ఉంటుంది, హైకోర్టు సర్క్యులర్ ఉంటుంది, సుప్రీంకోర్టు సర్క్యులర్ ఉంటుంది.
ఓకే.
నువ్వు ఏ చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తున్నావు, ఎంత శిక్ష ఉంది దీనికి, బిలో 7 years offence ఏది ఉన్నా నువ్వు 35(3) నోటీస్ ఇవ్వాలి. ఆ 35(3) నోటీసు కూడా నువ్వు అనవసరంగా ఒక మనిషిని మీరు చట్ట విరుద్ధంగా దీన్ని అరెస్ట్ అనొద్దు, కిడ్నాప్ అనాలి.
ఓకే.
ఒక దొంగల్లాగా మఫ్టీలో వచ్చి అక్కడ మూలకిద్దరు ఇక్కడ మూలకిద్దరు బండ్లు వేసుకొని నిలబడి, ఇది దొంగలు చేసేటటువంటి పని. మీరు చట్టం ద్వారా మీకు ఇచ్చినటువంటి జీతాలు మా చెమట చుక్కలు, మాలాంటి సామాన్ల చెమట చుక్కలు రక్తం ధారపోస్తే మీరు మీ పెళ్ళాం పిల్లలు మీరు వేసుకునే బట్టలు, మీరు తిరిగేటటువంటి పోలీస్ వాహనాలే కావచ్చు, మీకున్న అన్ని లాంఛనాలు మా చెమట చుక్కలే.
ఓకే.
అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు చట్టం చెప్పింది చేయాలి తప్ప మా పెద్దసారు చెప్పిండు నేను పట్టుకొని వస్తా అని అంటే పెద్దసారు చెప్పినట్టు వినడానికి చట్టం లేదు.
ఓకే.
మీకు ఖచ్చితంగా ఒక సంవత్సరం సంవత్సరంలో ట్రైనింగ్లో అన్ని నేర్పుంటారు. ఇవ్వకున్నా ఎప్పటికప్పుడు మీకు హైకోర్టు సర్క్యులర్ ఇస్తూ ఉన్నది. మీ డీజీపీ కూడా సర్క్యులర్ పంపిండు, ఇది ఎట్లా చేయాలి.
ఓకే.
బిఎన్ఎస్ఎస్ అదే కదా, CrPC, what is the procedure? నువ్వు ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తేందుకు ఏం ప్రొసీజర్ ఉంది? నువ్వు చట్టాన్ని ఫాలో కావాలి కానీ ఒక గుండాల్లాగా, రౌడీల్లాగా, దోపిడీదారుల్లాగా. మేము ఫస్ట్ భయపడ్డది ఏంది అని అంటే, వీళ్ళు చేసినటువంటి ఎలిగేషన్ ఏదైతే ఉందో ఆ సదలు అపోజిట్ వర్గాలు చేసినాయేమో అని చెప్పి మేము భావించి మధ్యాహ్నం దాదాపు ఒక 2-3 గంటల దాకా టెన్షన్ పడ్డాం.
ఓకే.
తర్వాత తన నుంచి ఫోన్ వచ్చిన తర్వాత ఓకే ఇది safe under Hyderabad police and so task force. నేను వెళ్ళిన తర్వాత కూడా మీకు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ అయినా, కోర్ట్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా పబ్లిక్ ప్రాపర్టీ, నన్ను లోపలికి రానియలేకుండా డినే చేశారు.
ఓకే.
నేను ఒక అడ్వకేట్ని, నా విజిటింగ్ కార్డు ఎవ్రీథింగ్ ఇచ్చిన తర్వాత పెద్ద సారు అప్రూవల్ వచ్చిన తర్వాత నన్ను లోపలికి పంపారు. నన్ను అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ సతాయించారు.
ఓకే. ఇట్లాంటి సందర్భాలు చూసినప్పుడు ఏమనిపిస్తా ఉంది?
నేను డ్రెస్ ఇలాంటి సందర్భాలు చూసినప్పుడు నేను అనేది ఏంటి అని అంటే, మీరు చట్టాలు చెప్పినట్టు నడుచుకోవాలి. మీరు ప్రభుత్వం పెద్దలు చెప్పినట్టు కాకుండా, మీ పెద్ద సార్లు చెప్పినట్టు కాకుండా అట్లా నడుచుకోవద్దు, అది తప్పు, చట్టం అది చెప్పలేదు. మళ్ళీ అయినా నేను డీజీపీ గారికి, తెలంగాణ డీజీపీ గారికి, ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనుముల రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తా ఉన్నానంటే, వీళ్ళకి ఒకసారి మళ్ళీ రీఫ్రెష్మెంట్ సెషన్స్ పెట్టండి. ఒక వ్యక్తిని ఏ విధంగా అరెస్ట్ చేయాలి, చేసే హక్కు ఇచ్చారు, కానీ ఎవరు రావాలి, గ్రౌండ్స్ ఆఫ్ అరెస్ట్ ఏం చెప్తా ఉన్నది, మళ్ళీ ఒకసారి వీళ్ళకి రీఫ్రెష్మెంట్ క్లాసులు ఇవ్వండి.
ఓకే.
అనవసరంగా ఇప్పుడు రాహుల్ గాంధీని అరెస్ట్ చేసేది దేశం అంతా మొత్తుకుంటా ఉన్నది.
అవును.
రాహుల్ గాంధీ కూడా is an common man అయితే కావచ్చు కాక ఎల్ఓపి. మీరంతా ఇక్కడ మొత్తుకున్నప్పుడు సామాన్య పౌరుని అరెస్ట్ చేస్తే కూడా మాలాంటి గొంతుకలు వినిపిస్తూ ఉంటాయి, మీలాంటి వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు.
ఓకే.
రాహుల్ గాంధీకైనా అదే చట్టం, రమేష్కైనా అదే చట్టం.
ఓకే. అంటే రమేష్ పాడిన పాట పైన అభ్యంతరాలు వెల్లడిస్తా ఉన్నారు మార్వాడీలు.
ఆ అరెస్ట్ చేసే
దానిపైన ఏం చెప్తారు?
అభ్యంతరాలు నువ్వెవనివా చెప్పడానికి నాకు అర్థం కాదు. కోర్టు ఉంది, కోర్టు డిసైడ్ చేస్తుంది. కోర్టు అభ్యంతరం ఉన్నప్పుడు శిక్ష చేస్తుంది, లేదు అని అంటే డిలీట్ చేయమంటుంది, ఇంకోటి చేయమంటుంది. వెనక్కి అప్పుడు కోర్టు చెప్తింటాడు, పోలీసు వాళ్ళు చెప్తింటాడా?
ఓకే.
పోలీసు వాళ్ళది కాదు కదా చట్టం.
అవును.
వాళ్ళు కేవలం చట్టాలని ఇంప్లిమెంట్ చేయడానికి, they are the enforcement authorities, that's it.
Okay.
నేను పోయి అడిగిన తర్వాత తెల్లముఖం వేశారు, వాళ్ళ దగ్గర ఏం లేదు.
ఓకే.
మరి ఉందా లేదా తర్వాత ముచ్చట. నేను అడిగింది ఫస్ట్ యాజ్ ఎ ప్రొసీజర్గా కంప్లైంట్ ఏంది, ఎఫ్ఐఆర్ అయితే ఎఫ్ఐఆర్ నెంబర్ ఏంది, మీరు ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా నా ఫోన్లో నేను డౌన్లోడ్ చేసుకోగలుగుతా. Every citizen can download the FIR.
okay. అవును.
మీరు ప్రతి ఒక్కరు రాసేవాళ్ళు కానీ మాట్లాడేవాళ్ళు కానీ ఈ మధ్యన జర్నలిస్టుల మీద కూడా ఎక్కువ కేసులు అవుతా ఉన్నాయి. ఎవ్వరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. బిలో 7 years offence ఉందంటే ఖచ్చితంగా 35(3) ఇవ్వాల్సిందే.
ఓకే. రమేష్ గురించి సోషల్ మీడియాలో స్పందించిన వాళ్ళకి కావచ్చు, వాళ్ళ కుటుంబాలకు కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు?
కాకపోతే
మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా ఈ కేసులో?
మళ్ళీ అరెస్ట్ చేయడము అని అంటే తీసుకపోతే తీసుకపోవచ్చు, కానీ రిమాండ్ చేసుడు అవన్నీ లేవు. వాళ్ళు పెట్టేటటువంటి చట్టాలను బట్టి మనం టెక్నికల్గా మాట్లాడుకోవాల్సి వస్తుంది.
ఇంతకీ కేసులో పెద్ద సార్ మీరు అంటున్నారు కదా, పెద్ద సార్ అంటే గవర్నమెంటా, పోలీస్ అఫీషియల్సా, మార్వాడి
ఆఫ్ కోర్స్ గవర్నమెంట్ ఉంటుంది.
Of course they have to work under the government కదా.
పెద్దలేనా? హ్మ్.
ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ తరఫున. దీనివల్ల ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మచ్చ వస్తుంది, ఎవరు అధికారంలో ఉన్నారో వాళ్ళకు వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కనుక ఇంతమంది సోషల్ మీడియాలో స్పందించకపోతే వాళ్ళు పోయిన తర్వాత ఆయన ఫోన్ తీసుకొని సోషల్ మీడియానే చూసిరట, అది దుమ్ము దుమారం లేపుతుంది. ఇంతకుముందు ఏంది అని అంటే సమ్ అరెస్ట్లో ఇంకోటో ఇంకోటి అయితే అంబేద్కర్ బొమ్మ దగ్గర పోయి ధర్నాలు, ఫిజికల్ ధర్నాలు చూస్తుండేది.
అవును.
ఒక్కసారి సోషల్ మీడియా ఆ ప్రభావం చూసిన తర్వాత ఏం చేయలేనటువంటి పరిస్థితుల్లో నేను స్వయాన అండర్టేకింగ్ ఇచ్చి ఏదైనా ఉంది అని అంటే మళ్ళీ నేను పూచికత్తు అని చెప్పి నేను ఒక లెటర్ రాసి ఇచ్చి సైన్ చేసి తీసుకొని వచ్చాను.
హ్మ్. ఈ మొత్తం ఎపిసోడ్‌ని పౌర సమాజం ఎట్లా అర్థం చేసుకోవాలి? రమేష్‌ని ఒక మోడల్‌గా చూపించి మీ పరిస్థితి కూడా ఇదే అయితది రేపు మాట్లాడితే అనా? లేపోతే ఎట్లా?
లేదు లేదు, నేను ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నా. యాజ్ ఏ అడ్వకేట్గా నేను ఇచ్చేటటువంటి అడ్వైజ్ ఏంది అని అంటే ప్రతి ఒక్కరు చట్టాలు తెలుసుకోండి. పోలీసులు అంటే భయపడాల్సినటువంటి అవసరం లేదు, కోర్టులు అంటే భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడు భయపడాలి? నువ్వు ఒక బ్రూటల్గా ఏమైనా చట్ట విరుద్ధమైనటువంటి పనులు చేసినప్పుడు మాత్రమే భయపడాలి. ఈ రోజు ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. గంజాయి సమస్యలు కావచ్చు, మీకు వేరే వేరే కమ్యూనల్ ఇన్సిడెంట్ చాలా ఉన్నాయి. వాటి మీద ఫోకస్ చేయాల్సినటువంటి పోలీసులు ఒక సపరేటు స్టేషన్ పెట్టుకొని దానికి ఒక పేరు లేదు, ఊరు లేదు, దాంట్లోకి లోపలికి రానిస్తలేరు. మరి అది పబ్లిక్ ప్రాపర్టీ కదా, రానియాలే కదా.
అవును.
సరే మీ మీడియా లాంటివి వస్తే 100 ప్రశ్నలు అడుగుతారు, వీళ్ళు గాలి గాలి చేస్తారని అనుకోవచ్చు. నేను ఒక అథారిటీ, నా క్లయింట్ని నేను కాపాడుకోవాలి కదా, నా పనే అది కదా. రేపు వస్తే వీళ్ళు కాదు కదా రిమాండ్ పంపేది, జడ్జి రాస్తేనే రిమాండ్ ఉంటుంది, జడ్జి ఒప్పుకోవాలి కదా.
అవును. అవును.
నువ్వు వాటిని అన్నిటిని సాటిస్ఫై చేయాలి అని అంటే నేను ఉంటా కదా, నువ్వు 12 గంటలకు తీసుకపోయినా నేను వస్తా ఎమ్మటి.
అవును.
అదే నేను లేకపోతే పరిస్థితి ఏం చేద్దరు మీరు? అంటే ఎందుకు తీసుకపోయినారు, దానికి జస్టిఫికేషన్ మీరు పోలీసు వాళ్ళు ఇవ్వాలి. యాక్చువల్లీ మనం మాట్లాడుతున్నాం కానీ దీనికి సమాధానం పోలీసు వాళ్ళు చెప్తారా, లేదు అంటే పోలీసు వాళ్ళని వకాల్తా పుచ్చుకొని ప్రభుత్వం చెప్తుందా అనేది కూడా ఆలోచించాలి.
ఓకేనా, దీనిపైన ఈరోజు జరిగినటువంటి కిడ్నాప్ కావచ్చు, అరెస్ట్ కావచ్చు, దీన్ని ఇక్కడితో వదిలేస్తురా? దీని మీద ఏదైనా ఫైట్ చేయబోతా ఉన్నారు దీనిపైన?
కిడ్నాప్ ఇది, మళ్ళీ చెప్తున్నా, కిడ్నాప్ ఇది, అరెస్ట్ కాదు. మేము మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, నేను చెప్తాను. ఇది చెప్పే అంశాలు కాదు కొన్ని మీడియాకు.
ఓకే అన్న.
మనకు లీగల్గా అన్ని హక్కులు ఉన్నాయి. నేను జనరల్గా హేబియస్ కార్పస్ ఫైల్ చేద్దామని రెడీగా ఉన్నాను. బట్ ఏంది అని అంటే మనకున్న సోర్సెస్ ద్వారా సమ్వాట్ తనే ఫోన్ చేసి మాట్లాడిండు, నేను సో అండ్ సో ప్లేస్లో ఉన్నా అన్నాడు. కానీ ఆయన అడ్రస్ సరిగ్గా చెప్పుకోలేకపోయినాడు.
ఓకే.
నేనున్నటువంటి ప్లేస్ ఇది, నేనున్నటువంటి పలానా పోలీస్ స్టేషన్లో ఉన్నా అని చెప్తే అక్కడికే వెళ్దాం.
ఓకే.
మీరు ఏదో ప్రెజర్సో, మీరన్నట్టు వ్యాపారవేత్తల ప్రెజర్సో, మార్వాడీల ప్రెజర్సో, ప్రభుత్వ ప్రెజరో కావచ్చు, వాళ్ళు ఇస్తే చందాలు ఇస్తుండొచ్చు కాక, కానీ ఈ రాష్ట్రానికి చెమట చుక్కలు దారపోసేది మనలాంటి వాళ్ళే కదా.
ఓకే.
మనమే కదా ఓట్లేసి గెలిపించినటువంటి ప్రభుత్వం.
ఓకే.
ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఇట్లా చేస్తేనే తీసి నేలకు కొట్టారు.
అవును.
చక్కగా 4 రోజులు కాలేదు వచ్చి మీరు ఏం గైడ్ చేస్తూ ఉన్నారు హోమ్ మినిస్టర్ గారు, సారీ, చీఫ్ మినిస్టర్ గారు <laughs> కొంచెం ప్రాపర్గా గైడ్ చేయండి.
ఓకే.
ఇలాంటి పద్ధతులు పోలీసు వాళ్ళు కూడా మానుకుంటే బెటర్. ఎందుకంటే పోలీసులు అన్నా, చట్టాలు అన్నా, కోర్టులు అన్నా ఒక రెస్పెక్ట్ ఉంది. ఆ రెస్పెక్ట్ని తీసేసే విధంగా మీరు చర్యలు ఉండొద్దు.
ఓకే.
అంటే మీరు ఇంటి దగ్గరికే వస్తారు, మీరు నిజంగా పోలీసు వాళ్ళు అయితే ఐడి కార్డు చూపించమంటే కూడా చూపించలేదట. ఐడి కార్డు చూపించి నిమ్మలంగా వాళ్ళ వైఫ్ సంతకం, అమ్మ నేను సో అండ్ సో దానికి వెళ్ళి వస్తున్నా, ఈ కంప్లైంట్ మీద అరెస్ట్ చేస్తున్నాం అని చెప్తే వాళ్ళు అడ్వకేట్ని మాట్లాడుకుంటారు, లేదంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళని చెప్పుకుంటారు. ఎక్కడ తీసుకుపోతున్నారు, సేఫా కాదా అని అంటారు.
అవును.
మరి వీళ్ళు నిజంగా వీళ్ళే చేసిర్రా, వీళ్ళ పేరు మీద గుండాలు ఇంకెవరైనా చేసిర్రా అనే డౌట్తోనే మేము ఒక 3-4 గంటల దాకా టెన్షన్ పడ్డాం.
ఓకే.
అది లేకుండా ఉంటుంటే లీగల్ ప్రొసీజర్ అయితే we are ready to fight in the court.
రేపటి రోజు మళ్ళీ ఇదే ఎస్ఓటి రూపంలో వేరే వాళ్ళు వచ్చి ఇట్లనే సివిల్ ఎత్తుకుపోతే ఎవరిది బాధ్యత మరి?
ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి.
ప్రభుత్వం.
ఖచ్చితంగా మీ సోషల్ మీడియాకు, మీ మీడియా ఛానళ్ళకు ఆ భయానికే లొంగొచ్చి వాళ్ళు ఏం చేయలేనటువంటి సిచ్యువేషన్లో వదిలిపెట్టారు.
ఓకే.
వాళ్ళకు ఒక భయం అనేది మొదలైంది. నేననేది ఏంది అని అంటే, భయం కంటే ఎక్కువ చట్టాల మీద గౌరవం ఉండాలి ప్రతి పౌరునికి.
ఓకే.
పోలీసు వాళ్ళకే కావచ్చు, పౌరులకే కావచ్చు. ఆయన చట్ట ప్రకారం తప్పు చేస్తే చట్టం కోర్టు డిసైడ్ చేస్తుంది, పోలీసు వాళ్ళు కాదు డిసైడ్ చేసేది.
అవును.
నీ ఉత్తగానే తీసుకుపోయి జైల్లో పండుకోపో రమేష్ అని అంటే పండబెట్టుకోరు జైల్లో. దానికి ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుంది, అది వాళ్ళకి తెలుసు.
ఓకే.
కాకపోతే ఏంటంటే వీళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయడానికో, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడానికో కొంచెం వెనక్కి తగ్గుతారు కదా అని అనుకుంటారు. ఏ ఉద్యమమైనా ఏ పాట అయినా అది ఆసుగా వస్తుంది, ఆ సందర్భాన్ని బట్టి పరిస్థితులను బట్టి వచ్చేదే తప్ప తెలంగాణలో పాట ముందా ఈ పార్టీలు ముందా అంటే పాటే ముందని నేను అంటాను.
ఓకేనా. Thank you. Thank you so much.
Thank you.
Thank you అన్న.